నోబెల్ పురస్కారాల నుంచి ట్రంప్కు బిగ్ షాక్ తగిలింది అనుకోవచ్చు. ఏదైతే ఇప్పటి వరకు నోబెల్ పురస్కారాలకి అందరూ దరఖాస్తులు చేసుకుంటారో తను కూడా తనకు శాంతియుత పురస్కారం నోబెల్ నుంచి వస్తుంది అనుకొని గ్రహించాడు ట్రంప్. కానీ దానికి తనకు ఎదురు దెబ్బే తగిలింది అనుకోవచ్చు. ఏదైతే ఇప్పటి వరకు 2025 ఫిబ్రవరి 1 దాకా దరఖాస్తులు స్వీకరణ అనేది ఉంటుంది. కానీ దాని తర్వాత టైం ముగిసిన తర్వాత ట్రంప్ దరఖాస్తు చేసుకోవడం ద్వారా తనకు ఈసారి పురస్కారాలు దక్కే ఛాన్స్ లేదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ట్రంప్ చెప్పుకుంటూ వస్తున్నాడో భారత్కు పాకిస్తాన్కు కూడా యుద్ధాలు ఆపానంటూ శాంతి చర్చలు జరిపే నా వల్లే యుద్ధాలు ఆగిపోయాయి. ఉక్రెయిన్ కానీ అటు పలు దేశాలలో ఎప్పుడైతే ఆ యుద్ధాలు జరుగుతూ ఉంటాయో ఆ టైంలో కూడా ట్రంప్ తనే ఆ యుద్ధాలను ఆపినట్టుగా వాళ్ళందరికీ కూడా ఆపకపోతే చాలాసార్లు వార్నింగులు ఇచ్చి వాళ్ళకు ట్యాక్స్ల రూపంలో కూడా బెదిరించిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ టైంలో కూడా ఎవరైతే ట్రంప్ ఉన్నారో ఆ ట్రంప్ కూడా ఇలాంటి శాంతియుత వాతావరణం నెలకొన్న పరిస్థితులు కూడా అవి నేనే చేశానంటూ కూడా ఎప్పుడూ కూడా సోషల్ మీడియాలో చెప్తూ ఉంటాడు. ఆ నేపథ్యంలోనే నోబెల్ ప్రైజ్ ఏదైతే ఉందో దానికి కూడా శాంతియుత పురస్కారం తనకు దక్కుతుందని ఈసారి ఆశించాడు. కానీ అది దక్కకుండా పోయింది. ఏదైతే ఇప్పటి వరకు దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది దరఖాస్తు చేసుకోవడానికి, అది ఎవరైనా ఎప్పటికైనా ఆ టైం ముగిసిన తర్వాత ఆ దరఖాస్తు అనేది తీసుకోకుండా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా తను ఆ దరఖాస్తు లేటుగా ఇవ్వడము, చాలా మంది తనకు దక్కుతుంది ఆ పురస్కారం అనేది అనుకున్నప్పటికీ కూడా ఏదైతే ఇప్పుడు ఒక దరఖాస్తు ముగిసిందో ఆ తర్వాత తనకు దక్కకపోవడం కూడా తనకు నిరుత్సాహం కలిగిస్తుందని అయితే చెప్పుకొచ్చాడు ట్రంప్. అయితే ఇప్పటి వరకు కూడా తను ఎప్పుడూ కూడా ఇండియా పైన పగ పెట్టుకొని పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నట్టుగా కూడా మాట్లాడుతూ ఉంటాడు. మనకు సింధూర్ ఏదైతే వార్ జరిగినప్పుడు కూడా తను ఆ ఇండియా కాకుండా పాకిస్తాన్కి తను అటున్నటువంటి వేరే దేశాలకు కూడా సపోర్ట్ చేస్తూ వస్తూ ఉంటాడు. ఆ నేపథ్యంలోనే మనకు అప్పుడు యుద్ధాలు జరిగిన సమయంలో కూడా తను శాంతి చర్చలు జరిపినట్టుగాను అటు భారత్కు గాను అటు పాకిస్తాన్ గాను వాళ్ళతో మాట్లాడి మన మధ్య శాంతి ఒప్పందాలు కుదిర్చినట్టుగాను అయితే చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇలాంటివన్నీ శాంతి చర్చలు జరిపినప్పుడు తనకు నోబెల్ ప్రైజ్ రావడంలో తప్పేంటి అని కూడా తను అనడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా శాంతి ఒప్పందాలు జరిపినటువంటి గత సంవత్సరంలో ఉన్నటువంటి వారికి శాంతి పురస్కారం అనేది దక్కినప్పటికీ కూడా ట్రంప్కి రావడం అనేది అక్కడ వారు కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడు ఇది చాలా డిస్కషన్లో అయినప్పటికీ కూడా తను ఎప్పుడూ కూడా తను వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అన్ని దేశాల మీద కూడా తను ట్యాక్సులు విధిస్తూ కూడా అన్ని దేశాలకు శత్రువుగా చేయడం జరిగింది. అయితే ఇప్పటికి ఏదైతే యుఎస్ ఉందో వాటిలో అక్కడున్న ప్రజలు కూడా తనకి ఎదురు తిరగడం, తను వేసేటువంటి ఏవైతే ఇప్పటికీ అక్కడ మొన్నటికి మొన్న చూసుకున్నట్లయితే షట్ డౌన్ అనేది ఏర్పడింది. ఆ నేపథ్యంలో కూడా ప్రజలు తనకు వ్యతిరేకంగా ఉండడం జరిగింది. అయితే ఇప్పటికీ ఏదైతే అన్ని దేశాలతో జరిగిన వార్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా ట్రంప్ అనేది ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అతనికి ఎలాంటి ఇలాంటి శాంతియుత పురస్కారాలు ఇస్తారు, అన్ని దేశాలపై రెచ్చగొట్టినటువంటి వ్యక్తిత్వం ఉన్న ట్రంప్కు శాంతియుత పురస్కారం ఎలా దక్కుతుందని కూడా ఆ దేశ ప్రజలే కాకుండా వేరే వాళ్ళు కూడా సోషల్ మీడియాలో కావచ్చు అన్నిట్లో కూడా వ్యతిరేకత అనేది ట్రంప్కు నెలకొడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే తనకు శాంతియుత పురస్కారం దక్కుతుంది అనుకున్న ట్రంప్కు దక్కకపోవడం పట్ల కూడా తను నిరుత్సాహంతో ఉన్నట్టు కూడా ఒక ప్లాట్ఫామ్లో తెలపడం జరిగింది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.